ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు ఐదో తారీఖు నాడు సిఐటి ఆఫీసులో మరొక కార్యక్రమం చేస్తున్నామని ఇందాకనే వారు ప్రకటించారు. అందుకనే నా ఒక సూచన ఏంటంటే, మామూలుగా ఉపన్యాసాలు సమస్యల మీద మాట్లాడడం అనేది ఒకవైపు అయితే, కొంచెం ప్రాక్టికల్గానే ఈ సమ ఈ ఐదు రోజులు ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి సిఐటి వాళ్ళు కానీ మిగతా ఏ సంఘాలు కానీ రంగాల వైడ్గా మనకున్న సమస్యల మీద ఒక పెద్ద ఎత్తున ఒక రెండు మూడు పేజీలైనా పర్వాలేదు, ఒక బుల్ బులెటిన్ లెక్క కానీ ఒక పాంప్లెట్ పెద్ద ఎత్తున తయారు చేసి దాన్ని మెమొరండంగా అటు సీఎం కానీ కన్సర్న్డ్ సెక్రటరీస్ కానీ లేదా లేబర్ మినిస్టర్ సీఎం దగ్గర ఉన్నట్టుంది, ఇప్పటి వరకు డిక్లేర్ చేయలేదు. కాబట్టి వారికి ఇచ్చేటట్టుగా రంగాల వైడ్గా, డిపార్ట్మెంట్ వైడ్గా కేంద్రంలో ఉన్న సమస్యలు అయితేనేమో అది మనం కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాం, గవర్నర్ ద్వారా ఇవ్వచ్చు ఒకరోజు. కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యల మీద ఒక మెమొరం దాన్నే మెమొరండంగా తయారు చేసేసి సీఎంకు ఇవ్వాలని చెప్పేసి నా ఉద్దేశం. ఒకరోజు అందరం కలిసి అపాయింట్మెంట్ తీసుకొని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అనుకుంటా కనీసం కలవడానికైతే స్వేచ్ఛ ఉంది, ఇది ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఉంటే మంచిదే. అయితే మనం కార్మిక సంఘాలుగా చాలా సమస్యలు ఉన్నాయి, మనందరూ జనరల్గా కామన్గా ఉన్నది అయితే ఈరోజు ఇందాకనే బాలరాజు గారు చెప్పినట్టుగా, తర్వాత యూసుఫ్ గారు కూడా అన్నారు, ఐదు జీవోలను ఇంతవరకు వాటిని సీఎం సైన్ చేసినటువంటి, గవర్నర్ సైన్ చేసిన వాటిని కూడా ఇంతవరకు అమలు కాలేదు. అలాంటి సమస్యలు, తర్వాత అన్ని షెడ్యూల్ సెవెంటీ టూ షెడ్యూల్స్ సంబంధించినటువంటి జీవోలు కూడా ఇప్పించేటట్టుగా ఈ ప్రభుత్వం మీద మనం తీసుకురావాలి. దాని తర్వాత కనీస వేతనాలు కానీ equal pay for equal work అనేటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ల మీద కూడా ఈ అన్ని అంశాల మీద ఒక సమగ్రమైనటువంటి ఒకటి తయారు చేసి ఆ రోజు ఐదో తారీఖు మీటింగ్లో మనం ముందు పెడితే ఇంకేమైనా సూచనలు తీసుకొని దాన్ని దాన్ని మనం ఫైనలైజ్ చేసేసి దాన్ని భవిష్యత్ కార్యక్రమం ఏ రోజు డేట్ తీసుకుంటారో, ఎవరు బాధ్యత తీసుకుంటారో ఇవన్నీ మాట్లాడుకుంటే బాగుంటుందనేది తెలియజేస్తూ, ముఖ్యంగా డిఫెన్స్ అని పేరు చెప్పాడు కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల నాలుగు తర్వాత ఇటు రాష్ట్రాల్లో కానీ కేంద్రంలో కానీ ఉద్యోగంలో చేరిన వాళ్ళందరికీ నూతన పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చేసి వాళ్లకు పెన్షన్ అనేది ఒక గ్యారంటీ లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. అది రాష్ట్రాలలో కూడా అదే జరుగుతూ ఉంది. అయినా ఒక ఐదు రాష్ట్రాలు ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ను కొనసాగిస్తున్నాయి. రేపు మనం పెట్టే దాంట్లో ఆ అంశం కూడా పెట్టాలి. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా మనం ఈ నూతన పెన్షన్ స్కీమును రద్దు చేస్తూ ఓల్డ్ పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలని చెప్పేసి తెలియజేయాలి ఒకటి. రెండవది, మూడు డిఏలను ఫ్రీజ్ చేశారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అంశం. ఆ మూడు డిఏలు కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు, ఇది కరోనా పీరియడ్లో. అదొకటి. సీనియర్ సిటిజన్స్ అందరికీ రైల్వేలో మనకు ఒక వాళ్ళకు కన్సెషన్ ఉండేది, అది కూడా ఎత్తేసాడు.
Forty percent forty forty percent.
మరి ఎంత దుర్మార్గం, Forty percent ఉండేది. సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఇవన్నీ మోడీ ఇందాకనే మాట్లాడినప్పుడు వ్యక్తులు చెప్పారు. ఎలా అయితే కేసీఆర్ని ఎట్లయితే గద్దె దించామో తెలంగాణలో, రేపు రాబోయే ఎన్నికల్లో తొందరలోనే మరి మూడు మార్చి ఏప్రిల్లో మనకు ఎన్నికలు రాబోతున్నాయి.
హెచ్ఎంఎస్ రాష్ట్ర కార్యదర్శి డబ్బా రామారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
దానికి ఖచ్చితంగా మనం ఆ ఈ మోడీ కూడా గద్దె దించేటందుకు కార్మిక వర్గం అంతా ఐక్యంగా ముందుకెళ్లాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.